హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం మళ్ళీ ఒక స్పెషల్ వీడియోతో వస్తున్నాం. రిటైల్ స్పెషల్ వీడియో ఈ రోజు.
Retail special video.
So ఈ రోజు వచ్చేసరికి three piece sets.
Okay sir.
Complete గా త్రీ పీస్ సెట్స్ అండి. సో మీరు చాలా మంది అడుగుతున్నారు కదా రెగ్యులర్ గా కుదిరినప్పుడల్లా చేయమని. సో మీకోసం స్పెషల్ గా. సో ఎవరైనా షాప్ కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. సో గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ వచ్చేసి షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir.
So ground floor లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. రిటైల్ వాళ్ళు ఆన్లైన్ లోనే బుక్ చేసుకోండి. సో హోల్సేల్ వాళ్ళు మాత్రం కంపల్సరీగా షాప్ విజిట్ చేయండి. ఈ రోజు మాత్రం retail special video, single piece తీసుకోవచ్చు, free shipping.
Yes sir.
So ఈ రోజు మీకు అందిస్తున్నా
So మన shop name Surat Bombay discount store అండి. అండ్ మన షాప్ నుంచి ఎప్పుడు కూడా హోల్సేల్ వీడియోస్ రిలీజ్ అవుతాయి.
ఈ రోజు ఎండింగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. జైపూరి కలంకారీ టాప్స్ వస్తాయి, త్రీ పీస్ సెట్స్ వస్తాయి.
ఓ
సో కలంకారీ జస్ట్ టాప్స్ పెడితేనే ఫుల్ రెస్పాన్స్ వచ్చింది మనకి. సో ఇప్పుడు మీకు ప్యాంటు, టాప్, చున్నీ ఉంటుంది, ఒక సింగిల్ కాట్ బెడ్షీట్ అంత ఉంటుంది.
three piece set.
వీడియోలో చూద్దాము, చాలా స్పెషల్ గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు Video last లో మాత్రం.
Yes sir.
సో ఫస్ట్ ఐటమ్ అండి,
సో మీరు వాచ్ చేసే టుడే స్పెషల్ వీడియోలో అండ్ స్పెషల్ వచ్చేసరికి సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అనమాట. అండ్ కొంచెం మనం ఏంటంటే రిటైల్ వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నాం ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి.
ఇది ఫుల్ హెవీ రేయాన్ ఉంటుంది.
Yes sir.
Material వచ్చేసరికి కాటన్ మిక్సింగ్ తో వస్తుంది.
Yes sir.
So cotton mixing తో వస్తుంది కాబట్టి మీరు full rough and tough wash చేసినా సరే అస్సలు మీకు చెక్కు చెదరదు అనమాట. ఎన్నాళ్ళు వాడినా ప్రాబ్లం అనేది రాదు.
Okay.
So ఎట్లయినా వాడుకోండి, రఫ్ అండ్ టఫ్ వాడుకోండి, మెటీరియల్ ఫుల్ గ్యారంటీ ఉంటుంది. సో ఇప్పుడు నేను మీకు ఎక్సెల్ ఓపెన్ చేశాను. ఎక్సెల్ ప్యాంట్ ఒకసారి నడుము ఎలా వస్తుందో చూద్దాం.
Yes sir. Pant loose.
ఇది ఎక్సెల్ ఓపెన్ చేసా, ఎక్సెల్ నడుము Pant అనమాట.
Yes sir.
ఓకేనా? సో ఈ ఐటమ్ వచ్చేసరికి టాపు, దుప్పట్టా, ప్యాంటు, దుప్పట్టా కూడా చూపిస్తున్నాను. మల్టీ కలర్ జెరీ లైన్తో వస్తుంది, మల్టీ కలర్ జెరీ లైన్తో.
Zari line
so చాలా ప్లెజెంట్ గా ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది. త్రీ పీస్ సెట్స్ అనమాట. సో మీరు చూస్తున్నారు dupatta double dyeing, pant plus top.
with మనకి బో
So దీంట్లో L, X L, M, M, L, X L available ఉందండి.
So medium, large, X L.
దీంట్లో వచ్చేసరికి ఎమ్ ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది.
ఆహా, same piece.
Same piece ఉంటుంది, త్రీ సైజెస్ లో ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఐటమ్ జస్ట్ మీకు ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
Yes sir. Four double nine only
single piece కూడా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
sir. Four double nine with free shipping.
Four double nine free shipping, single piece కూడా తీసుకోవచ్చు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఉంటుంది. దీంట్లో సెకండ్ డిజైన్ ఉంది, సెకండ్ డిజైన్ కూడా చూద్దాం.
Oh super super super. And single piece మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు విత్ షిప్పింగ్. షిప్పింగ్ అనేది లేదండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. కొంచెం నమ్మడానికి నాకే కష్టంగా అంటే ఎట్లనో ఉంది. రియల్లీ మంచి ఆఫర్, the best offer అనమాట.
Second design
మంచి ద్రాక్ష కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చరికి అన్ని మ్యాంగోస్ అనమాట, ఫాయిల్. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండ్ ఫాయిల్ అయితే వచ్చింది. అండ్ బాటమ్ అయితే గమనించండి, బాటమ్ డిజైన్ క్రీమ్ మీద మనకంతా కూడా డైమండ్ షేప్ లో డిజైన్ అనమాట. నడుము loose. Yes sir.
X L.
సో ఇది దుప్పట్టా.
మనకు వచ్చేసరికి ఏ సైజు ఏ డిజైన్ అయినా మీడియము, లార్జ్, ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, దుపట్టా.
కింద పట్ట Dupatta. So four ninety nine free shipping.
Four double nine. మంచి Shaded బాందినీలో మనకు వచ్చేసరికి జెరీ లైన్స్తో బాటమ్ దగ్గర కూడా మనకు వచ్చేసరికి మళ్ళీ జెరీ లైన్స్ హెవీగా.
So four ninety నైన్లో టూ డిజైన్స్ చూపించానండి, చాలా బాగుంటుంది.
Yes sir.
చెప్పా కదా ఈ రోజు కలంకారీ స్పెషల్ టాప్స్ కూడా ఉన్నాయని, చాలా సూపర్గా ఉంటాయి. దీంట్లో కూడా ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. సో ఈ డిజైన్ మళ్ళీ ఒకసారి చూసేసుకుందాం.
Yes sir.
So two designs చూపించాం మీకు ఈ ఫోర్ నైంటీ నైన్లో. నెక్స్ట్ ఇప్పుడు స్పెషల్ ఐటెంలోకి వెళ్లే ముందు ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, చూద్దాము.
Okay sir.
ఈ ఐటము
సో రిటైల్ వీడియోస్ చాలా రోజులు అడిగిన తర్వాత మనం ఈ మధ్య ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి చేస్తున్నాము.
అవి
కానీ ఏదేమైనా మీరైతే మాత్రం ఈ టైంని అయితే మిస్ చేసుకోవద్దండి.
కలంకారీ టాప్స్ అనేవి మీకు పర్టికులర్గా ఇది చెప్పాలి, ఈ ఐటమ్ మాత్రం, ఎందుకంటే షోరూంలో నేను చూశాను ఫోర్టీన్ నైంటీ నైన్ ఉంది ఈ ఐటమ్.
Yes sir. Okay sir.
Actual తీసుకుందాం అనుకున్నా, నేను తీసుకోలేదులే, షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు చూశాను. ఫోర్టీన్ నైంటీ నైన్ ఉంది, ఎందుకంటే ఇది మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, original వస్తుంది, ఒరిజినల్ వస్తుంది ఈ మెటీరియల్ వచ్చేసరికి.
Fabric pure లైనింగ్తో వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి వర్క్, మిర్రర్ వర్క్, ఇలా బీట్స్ వర్క్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది వర్క్ అంతా కూడా.
Yes sir.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ అండి, ఒరిజినల్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా హై క్వాలిటీలో ఉంది, విత్ మనకి లైనింగ్తో అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి సైడ్ కట్స్ కూడా ఫస్ట్ టైం రోప్స్ చూస్తున్నాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాంట్ అండి, చూడండి ప్యాంట్ Size, మళ్ళీ అడ్జస్ట్మెంట్ లోపల అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చాడు లోపల.
Yes sir. ఓకే, కొంచెం ఎక్సెస్ ఖర్చులాగా కూడా ఇచ్చారండి.
అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే అంత ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది క్వాలిటీ మాత్రం మస్తు ఉంటుంది, మీరు తెప్పించుకోండి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు.
బాబోయ్, ప్యాంట్ చాలా బాగుంది సార్.
ఆ మెటీరియల్ కూడా చాలా చాలా హెవీ వస్తుంది మెటీరియల్, ప్యాంట్ కూడా చాలా హెవీ ఉంటుంది.
ఇది మనకి ఎడ్జి దగ్గర కూడా ఇలా డిజైన్ వచ్చింది, కప్స్ డిజైన్ వచ్చింది.
చెప్పాను షోరూంలో ఫోర్టీన్ నైన్టీ నైన్ ఖచ్చితంగా ఉంది. నేను చాలా ఇన్స్టాగ్రామ్ ఆన్లైన్లో కూడా చెక్ చేశాను. ఈ పర్టికులర్ ఈ డిజైన్ మాత్రం కంటిన్యూగా ఇంకా హల్చల్ చేస్తుంది.
విత్ మనకి దుప్పట్టా కూడా మంచి ప్లెయిన్ లో కొంచెం పట్టు రిలేటెడ్ తో అండ్ జెరీ లైన్స్ కూడా కొంచెం బ్రాడ్ అయితే వచ్చినాయి అనమాట. చాలా బాగా ఇచ్చారు. ఇదిగోండి ఇలా.
మొత్తం మొత్తం కూడా జరీ లైన్ సీక్వెన్స్. సో ఈ రోజు మాత్రం డబల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ లేవండి. చాలా ట్రై చేశాను డబల్ ఎక్స్ఎల్ చేద్దామని, కానీ డబల్ ఎక్స్ఎల్ అయితే ఏ ఐటమ్ అవైలబుల్ లేదు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళకి మాత్రమే అవైలబుల్ ఉంది.
Yes sir.
Six ninety nine rupees free shipping. మొత్తం ఎక్సలెంట్ ఐటము, అస్సలు ఈ మా ఇది మాత్రం మిస్ చేసుకోవద్దు. హౌస్ హోల్డర్స్ ఉన్న, జాబ్ పర్పస్ ఉన్న మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్ప hundred two hundred percent satisfy అవుతారు, ఐటమ్ అలా ఉంటుంది. Six ninety nine free shipping.
Yes sir.
ఇప్పుడు మన ఒరిజినల్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. చాలా మాకైతే డిమాండ్గా నడుస్తుంది, కానీ ఒకసారి రిటైల్లో కూడా ఇద్దాం అవకాశం అని స్పెషల్గా చేస్తున్న వీడియో.
Yes sir. సో హోల్సేలర్స్ అండ్ చాలా మంది కలెక్షన్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఈ కలెక్షన్కి అయితే మన వాళ్ళు రిపీట్ అయితే ఉన్నారండి.
సూపర్ ఉంటుందండి, మామూలుగా ఉండదు కలెక్షన్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది ఒరిజినల్ అన్నమాట, ఒరిజినల్ కలంకారీ టాప్స్.
ప్యూర్ అది ప్యాచ్ వర్క్. కొంచెం పొడవు కూడా ఎక్కువ ఉంటాయి.
ఇది ఎల్ సైజ్ అండి. దీంట్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది.
Okay sir.
So ఇప్పుడు ఎల్ సైజ్ ప్యాంట్ ఓపెన్ చేస్తున్నాను.
Yes sir. Pure Kalamkari bottom అండి.
ఎల్ సైజ్ నడుము లెంత్, ఓకేనా? ఎల్ సైజ్ లెంత్.
ఓకే.
సో ఇది చూడండి టాప్.
సో వేసుకుంటే మాత్రం వెరీ డిగ్నిటీ ప్యాటర్న్ అండి.
దీంట్లో రంగులు కూడా రెగ్యులర్గా వచ్చే రంగులు కాకుండా కొంచెం స్పెషల్ రంగులు ఉన్నాయి. అంటే రెగ్యులర్గా ఏమొస్తాయి, red, pink, wine colour, sky blue, Rama green అట్లా వస్తాయి కదా.
Yes sir.
ఈసారి మాత్రం కలర్ చార్ట్ చాలా డిఫరెంట్గా వచ్చింది. సో ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో దీని స్పెషల్ అని చెప్పాను కదా, దుప్పట్టా చూడండి ఎలా ఉంటుందో.
దుప్పట్టా లెంత్ అండ్ సైజ్ అయితే మీరు గమనించండి.
ఇది ఒకసారి మీకు చెప్పాను సింగిల్ కాట్ బెడ్షీట్ అంత ఉంటుందండి.
సో మనకు వచ్చరికి మంచి లెంత్ దుప్పట్టా విత్ మనకు వావ్ చూడండి కలంకారీ డిజైన్ అంతా కూడా వెరీ నైస్
ఈ దుప్పట్టానే బయట త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఖచ్చితంగా అమ్ముతారు.
విడిగా.
చూడండి ఎంత పెద్ద దుప్పట్టా వస్తుంది, చాలా స్పెషల్ దుప్పట్టా వస్తుంది అన్నమాట.
Yes sir.
మొత్తం కూడా pure pure Kalamkari dupatta, pure Kalamkari cotton, pure Kalamkari pant, total కూడా ఒరిజినల్. యాక్చువల్గా ఈ ఐటమ్ మీరు కొనాలంటే ఎగ్జిబిషన్ సేల్స్లో బాగా అమ్ముతారు.
Complete pure.
మీరు ఎప్పుడన్నా ఎగ్జిబిషన్స్ కనుక వెళ్ళినట్టయితే కలంకారీ హ్యాండ్లూము స్టాల్ అని చెప్పి పెడతారు.
Handlooms
చూశాను అక్కడ పన్నెండు వందలు, పదమూడు వందలు, వెయ్యి రూపాయలు స్టాల్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ప్రైస్ ఉంది. కానీ మినిమం అయితే వెయ్యి రూపాయలు ఉంది.
మళ్ళీ కూడా.
సో ఎందుకు అయినా కూడా నేను చూశాను పర్చేస్ చేస్తున్నారు. ఎందుకు కొంటున్నారంటే ఇది ఒరిజినల్ మెటీరియల్ అండి. వాళ్ళ మీద కూడా ఒరిజినలే, ఇది కూడా ఒరిజినలే. అది ఒరిజినల్ ఉంది, ఇది ఒరిజినల్ ఉంది. ఐటమ్ను బట్టి పర్చేస్ చేస్తారు ఎవరైనా.
Yes sir.
So ఇప్పుడు మీకు ఒక సూపర్ ప్రైస్ ఇస్తా, Free shipping ఇస్తా.
Yes sir.
Five seventy nine, ఐదు వందల డెబ్బై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్.
Okay sir. ఫ్రీ షిప్పింగ్ అది కూడా.
ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. Five Seventy nine చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay sir.
ఈ సమ్మర్కి మాత్రం మస్తు అంటే మస్తు ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మన దగ్గర అమ్ముకునే వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
Okay sir.
Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. అన్ని రకాల ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో శారీస్ అని, డ్రెస్సులు అని, టాప్స్ అని, లెగ్గిన్స్ అని, లంగాలని, జాకెట్ అని, ఫాల్స్ అని, లైనింగ్స్ అని, అన్ని లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. ఓకేనా? శారీస్ అయితే నూట ఇరవై ఐదు రూపాయలు, నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్. డ్రెస్సెస్ అయితే వంద రూపాయల నుంచి స్టార్టింగ్.
Yes sir.
Leggings అయితే యాభై రూపాయలు, చున్నీలు అయితే ముప్పై ఏడు రూపాయలు. అట్లాగే కాటన్ శారీస్, పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్, క్యాట్లు అన్ని అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
కాటన్లో కూడా మీనా కాటన్ కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది.
సో ఇది ఫస్ట్ డిజైన్. డిజైన్కి ఒకటి చూపిస్తా, రంగుకి ఒకటి చూపిస్తా.
సో మనకి colour bottle green and cream combination ఇదే.
ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉందండి. Five eighty free shipping. ఇప్పుడు సెకండ్ కలర్ చూద్దాం.
Okay sir.
Design కూడా మారుతుంది. ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్.
చూడండి second design.
Second design.
L M L X L మాత్రం అవైలబుల్ ఉంటుందండి.
సో ఇప్పుడు మీరు చూసే ఈ డిజైన్లో మనకి medium size, large size, X L size అవైలబిలిటీలో అయితే ఉంటుందండి. మంచి మెహందీ షేడ్ అనమాట. అండ్ బాటమ్ నడుము లూజు.
ఇది ఎక్సెల్ ప్యాంట్. ఇందాక ఎల్ ప్యాంట్ చూపించాక ఇది ఎక్సెల్ ప్యాంట్ అనమాట. సో ఈ ప్యాంట్ కూడా మీకు ఎలా ఇస్తాడంటే కాంబినేషన్ చూడండి, ఇక్కడ బార్డర్ డిజైన్ కాంబినేషన్ ఉంది కదా ఫ్రంట్ పార్ట్, అట్లా కాంబినేషన్
ప్యాంట్కి రిలేటెడ్గా కొంచెం.
చాలా బాగుంటుంది. ఫైవ్ సెవెంటీ నైన్. ఒకసారి దుప్పట్టా చూపిస్తా చూడండి. ప్రతి దాంట్లో కూడా మీకు ఒకసారి దుప్పట్టా చూపిస్తాను, ఎందుకంటే టాప్ కలంకారీ టాప్ ఎంత స్పెషల్గా ప్యాంట్ ఎంత స్పెషల్ ఉంటుందో దుప్పట్టా అంతకన్నా స్పెషల్ ఉంటుంది.
షూర్ సార్. అంతకన్నా స్పెషల్ ఉంటుంది. సో దుపట్టా కంప్లీట్గా మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నామండి. పెద్ద పెద్ద దుపట్టాసు.
పట్టుకో,
అండ్ మనకు వచ్చేసరికి సమ్మర్కి కూడా చాలా బాగుంటుంది. విత్ మనకి స్కార్ఫ్స్ లాగా కూడా బాగా యూజ్ అవుతుంది. చాలా పెద్ద దుపట్టా అండి, చాలా పెద్ద దుపట్టా.
సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను ఇంతకుముందు కూడా చెప్పా, కలంకారీ టాప్స్ అస్సలు మిస్ చేసుకోవద్దన్నా, నిజంగానే ఎవరు మిస్ చేసుకోవాలి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ స్టాక్ అయిపోయింది, చాలా మంది ఆర్డర్ పెట్టుకున్నారు.
Yes sir.
అంతకన్నా కూడా ఇది హైలైట్ ఉంటుంది. ఇవి కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు రిటైల్ వాళ్ళు.
Okay sir.
ఎప్పుడన్నా ఒకసారి ఛాన్స్గా ఇస్తాను ఈ ఐటమ్స్ అన్ని కూడా, ఎందుకంటే ఇది హోల్సేల్ వాళ్ళకి చాలా బీభత్సంగా ఫుల్ డిమాండ్తో నడుస్తుంది హోల్సేల్ వాళ్ళకే. సో రిటైల్ వాళ్ళకి ఇవ్వాలంటే మాత్రం హోల్సేల్ వాళ్ళు ఖచ్చితంగా తిట్టుకుంటారు, ఎందుకంటే ఖచ్చితంగా హోల్సేల్ ఇంటి దగ్గర వాళ్ళు ఇది ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఖచ్చితంగా అమ్ముతూనే ఉంటారు. సో వాళ్ళు ఖచ్చితంగా తిడతారు. కానీ ఎప్పుడన్నా ఒకసారి స్పెషల్గా ఇస్తా కాబట్టి వదిలిపెట్టుకోవద్దు. కానీ five seventy nine free shipping.
Yes sir.
రెండు డిజైన్స్ చూసాం.
Two designs share చేసాం ఇప్పటికి.
మూడోది M L X L available ఉందండి.
Yes sir.
Five సెవెంటీ నైన్.
So మనం ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు విత్ సింగిల్ తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ కూడా. అండ్ నెక్స్ట్ కలర్ మంచి మనకి బ్రౌన్ కలర్ అనమాట. సో రియల్లీ నైస్ అండి కలర్స్ అయితే.
ఇంతకుముందు వచ్చిన కలర్స్ కన్నా ఇవి ఇంకా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంతకుముందు రెగ్యులర్ కలర్స్ వచ్చినాయి పింక్ మెరూన్లు, ఇప్పుడు కలర్ చార్ట్ చాలా బాగుంది.
కలర్ చార్ట్ కూడా స్పెషల్ ఉంది.
ఎల్
ఎస్ సార్. బాటమ్ నడుము లూజు. సో చక్కటి కలంకారీలో మనం త్రీ పీస్ సెట్స్ అయితే మనకు
original Patiala dresses L X L double X L. ఒకసారి అయ్యి ఒకసారి ఒక రెండు పీస్ పైన పెట్టు.
ఎవ్రీ డిజైన్లో మనం దుపట్టా చూపిస్తున్నామండి, పెద్ద పెద్ద దుపట్టాలు.
ఈ original pure cotton pure cotton original Patiala dresses ఇట్లాగా త్రీ పీస్ సెట్స్.
Yes sir.
ఇది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఉంది ఛానల్ ఉంది కదా, దాంట్లో రిలీజ్ అయ్యింది.
Yes sir.
మన జాయిస్టిన్ ఛానల్స్లోనేమో సింగిల్ పీస్ వీడియో ఇది రిలీజ్ అయ్యింది. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లోనేమో original Patiala dresses three pieces L నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ ఉన్నాయి.
Five X L వరకు.
ఈ ఈ వీడియోనేమో మన దాంట్లో రిలీజ్ అవుతుంది Surat Bombay discount store ఛానల్లో.
Yes sir.
చక్కగా సింగిల్ పీస్ కాంటాక్ట్ చూడండి. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు కావాలి అనుకుంటే హోల్సేల్గా మన ఛానల్ ఫాలో అవ్వండి. రేపు ఈ వీడియో కూడా రిలీజ్ అయ్యింది.
Okay sir.
ఓకేనా? పటియాలా డ్రెస్సెస్ వీడియో కూడా రేపు మన ఛానల్లో రిలీజ్ అయ్యింది. Surat Bombay discount store Guntur. మీరు యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి. సో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు దాంట్లో కూడా డైలీ అప్డేట్స్ వస్తాయి. రెండు ఛానల్స్ కంపల్సరీగా ఫాలో అవ్వండి, డైలీ అప్డేట్స్ ఇస్తాం రెండింటిలో. ఓకేనా?
సో ప్యూర్ కాటన్ విత్ మనకి ఎల్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అనమాట.
రెడీ చేస్తున్నారు మన వాళ్ళు.
మన వీడియోకి రెడీ చేసుకున్నారు.
అవును.
ఇది కూడా ఒకసారి దుప్పట్టా చూద్దాం.
సో ఈ డిజైన్కి మనకి దుపట్టా డిజైన్ ఎలా వచ్చింది అనేది అయితే వాచ్ చేద్దాం. అండ్ మనకి టాప్ దగ్గర మనకి డిజైన్ విత్ మనకి బాటము అండ్ దుపట్టా. దుపట్టాస్ కోసమైనా ఒక నాలుగైదు కొనేసుకోవాలనిపిస్తుందండి.
చాలా స్పెషల్గా ఉంటుంది. కానీ సింగిల్ కన్నా రెండు పెట్టుకోండి ఆర్డర్. ఎందుకంటే దీని ముందు డిజైన్స్ కూడా చూపించా కదా మీకు.
Yes sir.
Five హండ్రెడ్లో ఫ్రీ షిప్పింగ్ ఒక ఐటమ్ చూపించా, ఇంకొకటి చూపించా మజ్లిన్ క్లాత్, అబ్బా అది మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, అది కూడా అస్సలు వదిలిపెట్టుకోవద్దు.
Muslin material.
సో దీంట్లో మూడు చూపించా, ఇంకా రెండు వెరైటీస్ ఉంది, రెండు వెరైటీస్ కూడా చూద్దాము.
Sure sir.
ఈ ఈ కలర్స్ చెప్పాం కదా, రెగ్యులర్ కలర్స్ కాకుండా కొంచెం స్పెషల్గా ఉన్నాయి కలర్స్.
కలర్ చార్ట్ కూడా ఈసారి చాలా స్పెషల్గా అయితే వచ్చిందండి.
ఖచ్చితంగా ఉండవు మీ దగ్గర, ఖచ్చితంగా ఉండవు ఈ రంగులు. ఇంకా ఉన్నాయా వీటిలో? ఈ ఐదు డిజైన్లేనా రేపు? ఇంకా ఉన్నాయా? ఉన్నాయా? అంతేనా? ఈ రోజు వచ్చింది ఇది కలర్ మ్యాచింగ్, కొత్త కలర్స్ మ్యాచింగ్
ఓకే సార్. కొంచెం లిటిల్ ద్రాక్ష colour
pant.
bottom design.
So L X L double X L available ఉందండి.
Fabric quality అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీడియము, లార్జ్, ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
గ్రే ఒక్క పీస్ ఉంది, వద్దులే వద్దులే, ఎక్కువ ఉన్నది మనం.
Medium size, large size, X L size.
Five seventy nine అండి, ఫ్రీ షిప్పింగ్. మొత్తం కూడా ఒరిజినల్ సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ పీసు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వనండి, కానీ అప్పుడప్పుడు స్పెషల్గా మీకు రిటైల్ వీడియో చేస్తున్నాను. సో రిటైల్ వీడియో అయితే ఎవరు వదిలిపెట్టట్లేదు, గట్టిగానే పట్టుకుంటున్నారు, గట్టిగానే ఐటమ్ బుక్ చేస్తున్నారు. కానీ ఫాస్ట్గానే అయిపోతుంది. చాలా మందికి లేదు లేదు అని చెప్పాల్సి వస్తుంది, కానీ ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఐటమ్ దొరుకుతుంది.
Yes sir.
So sister కూడా కామెంట్ పెట్టారు, తొందరగా బుక్ చేసుకోండి. ఏ తెగ పెడుతుంది ఒక సిస్టర్ మాత్రం మంచిగా మెసేజ్లు. మన వీడియో తరపున కంపల్సరీగా చెప్పాల్సిందే, ధన్యవాదాలు, thanks చెప్పాల్సిందే. ఒకసారి చూద్దాము. ఇది ఈ దుప్పట్ట,
Yes sir. ఈ డిజైన్ దుపట్టా అనమాట. అండ్ ఇప్పటికి మనము త్రీ డిజైన్స్ వాచ్ చేసాం.
ఇది
ఇది మన ఫోర్త్ డిజైన్ కలంకారీలో. టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది, దుపట్టా వస్తుంది. దుపట్టాస్ పెద్ద దుపట్టాస్ వస్తే సైడ్ కట్స్ అండ్ మనకి బాటమ్ లూజ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా హైఫైగా ఉంటుంది. ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు విత్ సింగిల్ తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట.
ఈ సిస్టర్ అండి, ఈ సిస్టర్ ఎవరో కానీ ఇంకా మొదలు పెడదామా అంట. కొత్తగా వ్యాపారం చేయాలనుకున్నాను, ఒకసారి ఈ వీడియో పూర్తిగా చదవండి. మీరు ఎప్పుడూ చూడని లాభాలు ఇలాంటి డ్రెస్సులు అమ్ముకుంటే చూడగలరు. మంచిగా పెట్టిద్ది, ఏ అమ్మాయి కూడా మంచిగా పెట్టిద్ది డైలీ. నెక్స్ట్ అన్న, ఓ ఇదేంది గుండెలో బాగున్నా అని పెడుతుంది ఏమో. వ్యాపారం చేస్తే నష్టపోతారు అన్నవారికి ఒకసారి ఈ వీడియో చూడండి. అన్న ఇది గూమ్స్ బొమ్మ ఏ సమాధానం ఇచ్చాడు ఈ వీడియోలో. అమ్ముకుంటే వేలల్లో లాభాలు, గోబలు గుయ్య లాగొస్తే వ్యాపారం చేయండి, లాభం మీ కళ్ళ ముందు ఉంటుంది.
గూబలు గుయ్యనే సమా గూబలు గుయ్యనే సమాధానం.
మేము మాత్రం డైలీ పెడుతుందండి. చాలా thanks అమ్మా, ధన్యవాదాలు నీకు. ఇది జస్ట్ ఈ ఒక వీడియో కాదు, మనం పెట్టిన ప్రతి వీడియో కింద మంచి మంచిగా, అంటే మన దగ్గర కొందో కొనలేదు మనకైతే ఐడియా లేదు పాపం, కొని ఉంటుందండి, కొన్ని లాభాలు వస్తున్నాయి కదా పెట్టేది. సో అభిమానంతో పెట్టేవాళ్ళు ఉంటారు, కొన్న వాళ్ళు పెట్టేవాళ్ళు ఉంటారు, సో తిట్టేవాళ్ళు కూడా ఉంటారు ఒకళ్ళిద్దరు.
అవునవును,
సో అన్నీ అవి కూడా చూపిద్దాంలే ఇంకొక వీడియోలో తిట్టిన వాళ్ళని.
తిట్టినోళ్ళని కూడా.
Okay sir.
పొగిడింది చెప్పారా, తిట్టింది చెప్పారా?
ఓకే.
పెడదాము. సో ఒక సిస్టర్ పెట్టారు, సిస్టర్ పరాగు మీషోలో నేను చూశాను. ఆ, అదే ఇటీఎం, అరే ఒకసారి పరాగు మీషోలో చూశానండి, నేను వాడిన తర్వాత అది ప్రాబ్లం వచ్చింది అని మీషోలో కింద కామెంట్స్ పెట్టారు అంటున్నారు. మరి మీరు ఏ పరాగు చూసారో నాకు ఐడియా లేదు సిస్టర్. చూడండి, అంటే రెండు వీడియోలో చూపిస్తా, మరి మీరు ఏ వీడియో ఫాలో అవుతారో నాకు ఐడియా లేదు. ఇది పరాగ్ కంపెనీ అనమ్మా, మరి మీషోలో ఉందో లేదో నేనైతే చెక్ చేయలేదు.
ఓకే.
ఇది మాత్రం రిమార్క్ ఉండదమ్మా. అంటే ఏం పెట్టారంటే, ఎవరన్నా తీసుకొని ఉంటే ఈ షాప్ లో పరాగు నాకు మెసేజ్ చేయండి, క్వాలిటీ బాగుందా లేదా అని పెట్టింది సిస్టర్. సో ఆ Sister చెప్తున్నాను, ఏం ప్రాబ్లం లేదమ్మా, నువ్వు హ్యాపీగా కొను అమ్ము, వన్ పర్సెంట్ కూడా ఇబ్బంది ఉండదు, వన్ పర్సెంట్ కూడా ఇబ్బంది ఉండదు, ఒరిజినల్ వస్తుంది, ఏం ఇబ్బంది రాదు.
Yes sir. Yes sir.
నేను చెప్తున్నాను, ఫుల్ గ్యారంటీ ఉంటుంది. ఓకేనా? అనవసరంగా మీషోలో పెట్టిన పిచ్చి కామెంట్లు చూసి మోసపోవద్దు. ఓకేనా? ఇది కూడా చూపించాను కదా.
Yes sir, open చేస్తాం సార్.
నెక్స్ట్ ఇంకొక మెరూన్ కలర్ ఉంది, చూద్దాం. ఇది కూడా దీంట్లో Grey వచ్చిందంట.
Okay sir.
గ్రే లేవన్నా మళ్ళీ అందరికీ అందించలేము అని అన్నారు, అందుకని గ్రే చూపించలేదు.
Okay sir.
Next design maroon కూడా దగ్గర
Maroon.
Pant M L X L available ఉంటుంది.
Yes sir. So మనం చూసిన ఏ డిజైన్లో అయినా మనకి medium size, large size, X L size, double X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇంకా రేటు
అండ్ నడుము లూజ్ కూడా చూసాము. విత్ మనం బాటమ్ డిజైన్ ఎలా వచ్చింది, అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర డిజైన్ ఎలా వచ్చింది, అలానే దుపట్టా డిజైన్స్ ఎలా వచ్చినాయి, అండ్ ప్రైజెస్ కూడా మీకు క్లారిటీ ఇచ్చాము. అలానే ఫ్రీ షిప్పింగ్ ఉంది అండ్ సింగిల్ బై చేసుకోవచ్చు. ఐదారు డిజైన్స్ షేర్ చేసాం కాబట్టి డిజైన్ కోట్ వేసుకున్న ఎండాకాలం హ్యాపీగా వెళ్ళిపోయిద్దండి.
హ్యాపీ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
Yes sir.
Pant ప్యాంట్లు మారుతాయి, దుప్పట్టాస్ మారుతాయి.
దుపట్టా డిజైన్ మారింది.
సో చక్కగా చూస్తే కనుక మీరు తీసుకోవడమే కాదు, వీడియో కూడా మీరు షేర్ చేయండి. ఎందుకంటే ఇంకా మీ వాళ్ళకి అందరూ కూడా బుక్ చేసుకుంటారు, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు మంచి వీడియో షేర్ చేశారని. ఇంకా డైలీ కంటిన్యూస్ వస్తూనే ఉంటాయి మన ఛానల్ మాత్రం, మీరు చూస్తున్న ఛానల్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మనమనే కాదు, మేడం గారు అన్ని అప్డేట్స్. మనం కొత్తగా జ్యువెలర్స్ జ్యువెలరీనా మేడం మీరు స్టార్ట్ చేసింది ఏం పేరు?
Yes sir, Joyce jewellery.
జాయిస్ జ్యువెలరీనా, అదొకటి స్టార్ట్ చేశారంట. కానీ మంచి రెస్పాన్స్ వచ్చింది. చూసేవాళ్ళు తక్కువ ఉన్నా కొనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. అదేదో కాన్సెప్ట్ బాగుంది. అంటే వేలల్లో చూడక్కర్లా, వంద మంది చూసినా ఫిఫ్టీ పర్సెంట్ రెస్పాండ్ అవుతున్నారు, బుక్ చేసుకుంటున్నారు.
Yes sir.
అంటే అది ఒక రకంగా వెయ్యి మంది చూస్తే ఆర్డర్స్ వస్తాయి అనేది అపోహ. వెయ్యి మంది చూసి ఉండొచ్చు, కానీ ఆర్డర్స్ కూడా రాపోని సందర్భాలు ఉండొచ్చు. వంద మంది చూసినా స్టాక్ అయిపోయిన సందర్భాలు ఉంటాయి. సో అది మాకు తెలుసు.
Yes sir.
ఒక్కోసారి వీడియో ఏంటి ఎక్కువ వ్యూస్ పడలేదు అనుకుంటాం, కానీ స్టాక్ మిగలదు. ఒక్కోసారి వ్యూస్ ఎక్కడో ఉంటుంది, పదివేలు ఇరవై వేలకు ఉంటుంది, ఆర్డర్స్ రావు. సో ఒక టైముని బట్టి, ఐటమ్ని బట్టి, ఒక మూమెంట్ని బట్టి.
Yes sir.
So అట్లాగే మంచిగా పెడుతున్నారు. నాకు తెలిసి కొంచెం తక్కువ మార్జినే వేస్తున్నారు అని నాకు కూడా అనిపించింది. సో చక్కగా జ్యువెలరీ కూడా కావాలంటే బుక్ చేసుకోండి.
సో దానికి రీజన్ తక్కువ మార్జిన్ వేసుకోవడానికి మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ని ఫాలో అవ్వడమే.
సో ఫాలో అయితే అయ్యారు చక్కగా. అలానే మంచి మంచి ఐటమ్స్ తీసుకురండి.
Okay sir.
Marriage season అలా ఏమైనా ఉంటే మాత్రం కొంచెం హెవీ కూడా పెట్టండి వాళ్ళకి ఉపయోగపడేలాగా. ఇంకొక మంచి గుంటూరు లోకల్లో వాళ్ళు ఎవరైనా ఉంటే మేడం గారు రెంట్కి కూడా ఇస్తున్నారంట. సో అదొక మంచి విషయం. ఎవరన్నా మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ కొంచెం తక్కువ లో ప్రాపర్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మ్యారేజ్ చేసి చిన్న అకేషన్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం చక్కగా రీజనబుల్ ప్రైస్లోనే రెంట్కి ఇస్తారు. వెళ్ళండి, తీసుకోండి, చక్కగా ఉ, తీసుకోండి. ఎక్కువ రెంట్ చెప్తే నాకు చెప్పండి, నాకు నాకు చెప్పండి, నేను తగ్గిస్తాను.
Okay sir.
ఓకేనా?
Okay,
మళ్ళీ నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, bye.
thank you so much sir.